Hello Shafi sir.
Hello అండి, ఎలా ఉన్నారు?
ఫైన్ సార్, ఎలా ఉన్నారు?
Excellent, happy.
It's been a long time.
అవును, ఇయర్స్ కదా.
ఎస్, బట్ ఇవాళ ఇప్పుడున్న జనరేషన్లో ఏంటి అని అంటే చాలామందికి మీరు ఒక సోషల్ డాక్టర్గానే తెలుసు. అసలు ఒక ఎగ్జాంపుల్ తీసుకొచ్చి చెప్పే పాయింట్లో కానివ్వండి, లేదంటే సక్సెస్ఫుల్ పీపుల్కి కావాల్సినటువంటి క్వాలిటీస్ని డిజైన్ చేసే విషయంలో కానివ్వండి, మీరు ఇచ్చేటువంటి ఇన్పుట్స్ అయితే hats off, no doubt.
Thank you.
So అదే ఆ ఎరానే కంటిన్యూ చేద్దామని చెప్పేసి జర్నీ స్టార్ట్ చేద్దామని అనిపించి, సో ఇదిగో ఇలా finally.
Great, thank you.
So coming to subject sir, ఇవాళ ప్రతి ఒక్కరూ పొద్దున్న లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు కష్టపడుతూనే ఉంటారు, కష్టపడుతూనే ఉంటారు. కానీ సక్సెస్ రాదు. వాళ్ళకి వాళ్ళల్లో తెలియనటువంటి ఒక ఆందోళన ఉంటుంది, రోజు ఉంటుంది పడుకునేటప్పుడు. నాతో ఉండేటువంటి వాడికేమో అంటే ప్యారలల్గా మీ ఇద్దరం ఒకటేసారి జర్నీ స్టార్ట్ చేసాం, వాడు ముందుకు వెళ్ళిపోయాడు, నేను వెనక్కి ఉండిపోయాను, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నాను అనుకున్నటువంటి ఆలోచన ఉంటుంది.
అవును,
ఏ స్కిల్స్ వాళ్ళలో లేకపోవటం వలన వాళ్ళు సక్సెస్ కాలేకపోతున్నారు.
స్కిల్స్ లేకపోవటం వల్ల ఫెయిల్యూరు, స్కిల్స్ ఉండడం వల్ల సక్సెస్ అన్నది కాదండి. యాక్చువల్గా గేమ్ మొత్తం కూడా మైండ్ సెట్ గేమ్ ఉంటుంది. మైండ్ సెట్ గేమ్ అంటే ఆలోచన విధానం. చూడండి, for example, failure is a iceberg అంటాం మనం. ఇప్పుడు మనం సముద్రంలో వెళ్ళేటప్పుడు సముద్రంలో మంచు కొండలు ఉంటాయి కదా. దూరం నుంచి చూస్తున్నాం, ఒక పెద్ద బోట్లో వెళ్తున్నాం మనము. చూస్తే దూరంగా ఒక మంచు కొండ కనిపిస్తే పైకి ఒక టిప్ కనిపిస్తుంది, ఒక టిప్లా కనిపిస్తుంది. ఓహో, అంత ఉందా మంచు కొండ అనుకుంటాం. కానీ పైన ఉన్న టిప్ కన్నా చాలా ఎక్కువగా లోపల ఉంటుంది, నీళ్ళ లోపల ఉంటుంది, కనబడకుండా ఉంటుంది. ఫెయిల్యూర్ అనేది పైకి కనిపించే ఐస్బర్గ్ అయితే దానికి రీజన్స్ ఏవైతే ఉన్నాయో లోపల కనబడకుండా ఉన్నది. ఎందుకు ఒక వ్యక్తి ఓడిపోయాడు, ఎందుకు ఓడిపోయాడండి, వాడికి అది రాదు, బేసిక్ కొన్ని రీజన్ చెప్పేస్తాం, దీనివల్ల దానివల్ల అదృష్టం లేదు, కలిసి రాలేదు, వాళ్ళు సపోర్ట్ చేయలేదు, సడన్గా ఇలా అయిపోయిందని చెప్పేసి. సేమ్ వాడన్నా గెలిచినా కానీ సక్సెస్ కూడా ఒక ఐస్బర్గే. ఒక వ్యక్తి గెలిచాడు, ఎందుకు గెలిచాడంటే ఆ కారణం వల్ల బయటికి కనపడే కారణాలు ఉంటాయి. అంటే బయటికి కనపడే ఐస్బర్గ్ ఒకటి ఉంటుంది, అది లోపలికి ఉన్నటువంటిది ఒకటి ఉంటుంది. అయితే ఇంటర్నల్గా చూడం మనం, ఫెయిల్యూర్కైనా సక్సెస్కైనా కానీ ఇంటర్నల్గా చూడం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, అతను ఎందుకు గెలిచాడు అంటే మనం ఏమంటామంటే, ఓకే బ్యాక్గ్రౌండ్ బాగుంది, సపోర్ట్ బాగుంది, పేరెంట్స్ లేకపోతే అన్నీ కలిసి వచ్చేసాయి, రకరకాలుగా కొన్ని చెప్పుంటామే, ఇవి పైకి కనబడేవన్నమాట. అవన్నీ కూడా అవి పైకి కనబడే.
ట్యాగ్స్.
అస్సలు రీజన్ ఏంటి, ఇంటర్నల్ రీజన్ ఏంటి, అదే ఐడెంటిఫై చేయాలి. ఫెయిల్యూర్కైనా కానీ సక్సెస్కైనా కానీ చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. ఇంటర్నల్ రీజన్ ఏంటి, అసలు ఎందుకు ఓడిపోయాడు, ఓడిపోయిన వాడు అంటే క్లారిటీ ఆఫ్ గోల్ లేదు. అసలు కష్టపడుతున్నాడు, సక్సెస్ అయినవాడు కష్టపడ్డాడు, ఫెయిల్ అయినవాడు కష్టపడ్డాడు. ఇక్కడ ఎందుకు రిజల్ట్ రాలేదు, ఇక్కడ ఎందుకు రిజల్ట్ వచ్చింది అంటే వీడికి క్లియర్, క్రిస్టల్ క్లియర్ గోల్ ఉంది, స్పష్టత ఉంది లక్ష్యంలో, నేనేం చేయాలి, ఇది చేయాలి అనే క్లారిటీ ఉంది. ఇతనికి చెయ్యాలని ఉంది, ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే క్లారిటీ ఆఫ్ గోల్ లేదనమాట ఒకటి. రెండోది ఆ డెడికేషన్ మిస్ అవుతుంది, డెడికేషన్ మిస్ అవుతుంది. మూడోది ఏంటంటే తను చేసే జర్నీలోనే డీవియేషన్స్ ఎక్కువగా ఉంటాయి. అవి బయట వాళ్ళకి కనబడవు. అవి తనకు తెలుసు. ఇప్పుడు ఒక స్టూడెంటే ఉన్నాడు, చదువుకుంటూ కూర్చున్నాడు, తను ఎంతసేపు బుక్ పట్టుకున్నప్పుడు ఫోకస్ పెట్టాడు, ఎంతసేపు డివేట్ అయ్యాడో తనకు తెలుసు. చూసే పేరెంట్స్కి, టీచర్స్కి వాడు చదువుకుంటున్నాడు, బుక్ చేతిలోనే ఉంది. అలాగే మనం చేసే వర్క్లో కూడా ఎంత డెడికేషన్ ఉంది, ఎంత మిస్ అవుతుంది అన్నది ఒకటి. ఎందుకంటే ప్రతి ఒక్క లైఫ్లో కూడా ఎక్స్ట్రాస్ అనేవి కొన్ని ఉంటాయి. అది ఫ్రెండ్షిప్ విషయంలో అవిగేషన్స్, హ్యాబిట్స్, ఎక్స్ట్రాస్ ఏవైతే బర్డన్స్ ఉన్నాయో ఈ ఎక్స్ట్రాస్ని ఎప్పటివరకైతే మనం కట్ చేసుకుంటూ వెళ్ళామో అప్పటి వరకు కూడా మన గ్రోత్ ఫ్లై అవ్వదు కదా. అంటే మనకు కనబడనటువంటి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఒకటేంటి, క్లారిటీ ఇన్ గోల్ లేకపోవడము. రెండోది ఏంటంటే అసలు సెల్ఫ్ డౌట్ ఉంటుంది. ఓడిపోయాడు, ఎందుకు ఓడిపోయాడంటే నేను గెలుస్తానా, గెలవగలుగుతానా అంటే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అనివ్వండి, లేకపోతే సెల్ఫ్ డౌట్ ఆఫ్ సక్సెస్ అనండి. వాడి మీద వాడికే డౌట్ అనమాట, నేను చేయగలుగుతానా అది. ఆ డౌట్ తన్ని వెనక్కి లాగేస్తుంది. ఎవడూ లాగలేదు, తన్ని తనే లాగేసుకున్నాడు, సెల్ఫ్ డౌట్. తర్వాత ఓవరాల్గా ప్లానింగ్ ఒకటి ఉంటుంది, స్ట్రాటజీ ప్లానింగ్. అసలు నా గోల్ ఇది అయితే ఇది ఇప్పటివరకు రీచ్ అవ్వాలనుకుంటే అది డెడ్ లైన్ ఉంటుంది కదా, ఈ టైంకి ఇది చేయాలనుకుంటే ఇప్పుడు ఏం చేయాలి, ఆ లాంగ్ టర్మ్ గోల్ని షార్ట్ టర్మ్లో ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, దాన్ని ఇంకా షార్ట్ టర్మ్లో ఎలా కన్వర్ట్, ఇప్పుడు ఏం చేయాలి, right now what to do అనేది ఒకటి ఉంటుంది. ఈ ప్లానింగ్ లేదు, ఏదో చెయ్యాలి చేద్దాము అంటే సక్సెస్ అయిన వాడికి ప్రతిదీ ప్లానింగ్ ఉంది, క్లారిటీ గోల్ ఉంటుంది. ఇద్దరు బయటకు చూపించడం సేమే, కానీ ఇంటర్నల్గా వీడి క్లారిటీ గోల్ ఉంటుంది, ఏమేమి కట్ చేయాలో వీడికి తెలుసు, ఏమేమి ఉంచుకోవాలో లైఫ్లో తెలుసు, ఏదైతే ఎక్స్ట్రాని వీడికి తెలుసు ఉంటుంది కదా. అంటే ఈ డిఫరెన్సెస్ అనమాట. ఈరోజు ఒక వ్యక్తి ఓడిపోయాడు, ఎందుకు ఓడిపోయాడంటే అదృష్టం బాగాలేదు కాబట్టి ఓడిపోయాను, సపోర్ట్ చేయలేదు కాబట్టి ఓడిపోయాను, మార్కెట్ బాగాలేదు కాబట్టి ఓడిపోయాను, ఈ రీజన్స్ చెప్తారు కదా. కాదు కాదు, రీజన్స్ అన్నీ కూడా ఇంటర్నల్గానే ఉన్నాయి. తన టైంని తను కిల్ చేసుకున్నాడు, వాల్యుబుల్ టైంని కిల్ చేసుకున్నాడు, తనకు ఆ లెర్నింగ్ మీద ఫోకస్ చేయలేదు. చూడండి, ఏ పని మనం చేయాలన్నా దానికి తగ్గ నాలెడ్జ్ కావాలి, దానికి తగ్గ స్కిల్స్ కావాలి, దానికి తగ్గ యాటిట్యూడ్ కావాలి, ఏ ఫీల్డ్లో అయినా కానీ. అవి ఎక్కడి నుంచి వస్తాయి?
ఇంటర్నల్.
ఇంటర్నల్గా ఉంటాయి. దాన్ని షార్పెన్ చేసుకోవాలి కదా. ఇంటర్నల్గా ఉన్న ఒక స్కిల్స్ ఇంటర్నల్గా ఉన్నాయి, దాన్ని షార్పెన్ చేసుకోవాలి. నాలెడ్జ్ ఎక్స్టర్నల్గా వస్తుంటుంది.
ఎస్.
దీనికి కంప్లీట్గా మనకి ట్రైనింగ్ అనండి, లేక లెర్నింగ్ కానివ్వండి. ఎప్పటివరకైతే లెర్నింగ్ అనే ప్రాసెస్లోకి మనం రామో, ఆ ట్రైనింగ్ అనే ప్రాసెస్లోకి మనల్ని మనం తెచ్చుకోమో, సక్సెస్ లేదు. ఫెయిల్యూర్ ఎందుకు ఉందంటే ఇదే ఉందన్నమాట. ఇప్పుడు రీడింగ్ అనేది ఒక స్కిల్ అండి. రీడింగ్, ఒక వ్యక్తి రీడింగ్ స్కిల్ ఎలా ఉంది, ఇంకో వ్యక్తి రీడింగ్ స్కిల్ ఎలా ఉంది. ఒక వ్యక్తి చదవగానే అర్థమైపోతుంది, దాని డెప్త్ అర్థం చేసేసుకుంటాడు. ఇంకో వ్యక్తి 4-10 సార్లు చదివినా కన్ఫ్యూజన్లోనే ఉంటాడు, అవునా లేదా? అంటే రీడింగ్, గ్రాస్పింగ్ ఇవన్నీ కూడా డెవలప్ చేసుకోవడం కోసం ఎంత లెర్నింగ్లో ఉన్నామో, ఇవన్నీ రీజన్స్ ఫెయిల్యూర్ కోసము. ఇది ఎప్పుడైతే తనకి క్లారిటీ వస్తుందో, దీనికి ఏం కావాలి? ఒక గైడెన్స్ కావాలి, దీనికి ఒక గైడెన్స్ కావాలి, దీనికి ఒక మెంటర్షిప్ కావాలి, దీనికి ఒక గైడ్ కావాలి. ఎప్పుడైతే ఒక గైడెన్స్లో, ఒక మెంటర్షిప్లో ఒక వ్యక్తి యొక్క జర్నీ నడుస్తుందో సక్సెస్ రేట్ పెరుగుతుంది. ఎవరైతే నాకు నేను చాలే, నాకు తెలుసులే అన్న ఫీలింగ్లో ఉంటామో దానిలో ఒక సిండ్రోమ్ అంటాము, IKE syndrome, I know everything syndrome, I know better syndrome, నాకు చాలా తెలుసు, I know more syndrome. ఈ సిండ్రోమ్ ఉన్న వాళ్ళు ఏంటంటే లెర్నింగ్ అనే యాటిట్యూడ్ ఉండదు వాళ్ళ దగ్గర, లెర్నింగ్ అనే ఆలోచన ఉండదు. వాళ్ళకి తెలిసిందే చేసుకుంటూ ముందుకెళ్ళటం వల్ల ఫెయిల్యూర్ పర్సంటేజ్ పెరిగిపోతుంది. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే మనకు తెలిసింది లెర్నింగ్ కాన్సెప్ట్ ఉండాలి, నేర్చుకునే గుణం ఉండాలి, సెల్ఫ్ ట్రైనింగ్ ఉండాలి, సెల్ఫ్ డౌట్ దూరం అవ్వాలి. ఇంకా మేజర్ మేజర్ థింగ్ ఏంటంటే మైండ్ సెట్ నెగిటివిటీ. ఆ నెగిటివిటీ మన చుట్టుపక్కలే ఉంటుందన్నమాట. మనతో పాటు మనం ఎవరితో పాటు ఉన్నామో వాళ్ళ ఇంపాక్ట్ మన లైఫ్ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే అరే నీ వల్ల అవుతుందా అవ్వదా, నువ్వు చేస్తావా చేయవా? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక వ్యక్తి ఏమో ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకున్నాడు, సివిల్ సర్వీస్ వెళ్ళాలనుకున్నాడు. ఒక వ్యక్తి ఏమో స్పోర్ట్స్లో వెళ్ళాలనుకున్నాడు. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అవుతాయి, వీడెప్పుడు గ్రౌండ్లో ఉండాలి, వీడెప్పుడు లైబ్రరీలో ఉండాలి, సింక్ అవ్వదు. అలాగే లక్ష్యం ఉన్నోడు లక్ష్యం లేనోడు ఫ్రెండ్స్ అవుతాయి, అవ్వదు, సింక్ అవ్వదు. అవును కదా, వీడి మాటలు నెగిటివ్ ఉంటాయి, వీడి మాట పాజిటివ్ ఉంటాయి. సో యాక్చువల్గా మన చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్, అది ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, నైబర్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి,
సక్సెస్ యాటిట్యూడ్ కోసం పరిగెత్తే వాళ్ళతో ఉండాలి.
ఎగ్జాక్ట్లీ ఆ యాటిట్యూడ్తో ఉండాలి. ఎప్పుడైతే మనకు గోల్ ఉండి ఆ గోల్ లేనటువంటి వాళ్ళతో ఉన్నామనుకోండి, మన కాన్ఫిడెన్స్ పంచర్ అయిపోతూ ఉంటుంది. ఇది బేసిక్ రీజన్స్ అని చెప్పొచ్చు మనం.
Very good sir. So ఒక్కొక్క మనిషి సక్సెస్ అవ్వాలి అని అంటే 3 థింగ్స్ ఎప్పటికీ కూడా డెఫినెట్గా గుర్తుపెట్టుకోవాలి. మీరు చెప్పినట్లు లెర్నింగ్ అబిలిటీ అనేది డెఫినెట్గా 100% ప్రతి దాంట్లోనూ కనిపిస్తూ ఉండాలి, అంటే అప్డేట్ అవుతూ ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
సక్సెస్కి కావాల్సినటువంటి యాటిట్యూడ్ని డెవలప్ చేసుకుంటూ ఉండాలి. మీరు చెప్పినట్లు నాలెడ్జ్ని ఎప్పుడైతే మనం అడాప్ట్ చేసుకుంటామో కొత్త కొత్త వాటికి సంబంధించినటువంటి వాటిలో, అప్పుడు మనిషి అప్డేట్ అయ్యి ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
100%. అన్నిటికన్నా బేస్ ఏంటంటే, నేను జనరల్గా అడిగేది ఏంటంటే, సక్సెస్ అవ్వాలంటే మనిషిలో ఏముండాలి? సక్సెస్ అవ్వాలనుకున్నవాడు సక్సెస్ అవ్వాలనుకుంటే ఆ వ్యక్తిలో ఏముండాలంటే ఫస్ట్ అనుకుని ఉండాలి, అంటే గోల్ ఉండాలని అర్థం, అంతే కదా. యాక్చువల్లీ నేను సక్సెస్ అవ్వాలనుకున్నాను, సక్సెస్ ఎంతమంది సక్సెస్ అవ్వలేదు, 100 మందిని చూసుకుంటే ఎందుకు సక్సెస్ అవ్వలేదు అంటే ఆ క్లారిటీ, ఆ గోలే లేదు. సక్సెస్ అంటే గోల్ రీచ్ అవ్వడం, ఆ గోలే లేనప్పుడు వాడు రీచ్ అవ్వడు, ఏదో లైఫ్లో నడుస్తుంటుంది, ఫైనల్గా రిజల్ట్స్ ఏముండవు అనమాట.
Fantastic and thank you sir, thank you so much Shafi sir.
Thank you, thank you much.